హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మహిళలు ఈ బొట్టు ధరిస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయట. అదృష్టం కలిసి రావాలంటే ఏం పరిహారాలు చేయాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. వీడియో పూర్తి చూసి వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిత్యం జీవితంలో అదృష్టం, దురదృష్టం అనే రెండు మాటలు తరచూ వింటుంటాం. అనుకున్న పనులన్నీ సవ్యంగా జరిగి మంచి ఉద్యోగంతో లైఫ్లో ఉన్నత స్థానంలో ఉంటే నీ అదృష్టం బాగుందని అంటుంటాం. ఈ క్రమంలోనే ప్రతి ఒక్కరూ అదృష్టం, ఐశ్వర్యం కోసం నిరంతరం విశ్వ ప్రయత్నాలు చేస్తుంటారు. ముఖ్యంగా మహిళలైతే ఎన్నో పూజలు, వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు. కానీ అనుకున్నంత తొందరగా విజయం వరించదు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆడవాళ్లకు త్వరగా అదృష్టం కలిసి రావాలంటే కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. అవి పాటించడం ద్వారా అదృష్టం కలిసి రావడమే కాకుండా ఆర్థిక సమస్యలు, కుజ సర్ప దోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అంటున్నారు. మరి అవేంటో చూసేద్దాం. అదృష్టం కలిసి రావాలంటే మహిళలు నుదుటిన ధరించే బొట్టు విషయంలో ప్రత్యేకమైన పరిహారాన్ని పాటించాలంటున్నారు పండితులు. అదేంటంటే సప్తమృత్తికా బొట్టును ధరించడం. సప్తమృత్తికా బొట్టు అంటే ఏంటి అంటారా? కాశీ, అయోధ్య, ఋషికేశ్, హరిద్వార్, ప్రయాగ, గయా, త్రివేణి సంగమం అనే 7 ప్రదేశాల నుంచి కొద్దిగా మట్టిని సేకరించుకుని అవి చక్కగా కలిపేలా కలుపుకోవాలి. ఆపై దాన్ని నుదుటిన బొట్టులా పెట్టుకోవాలి. దానిపై కుంకుమ బొట్టు ధరిస్తే అది సప్తమృత్తిక బొట్టు అవుతుందంటున్నారు. మహిళలు రోజూ ఈ ప్రత్యేకమైన బొట్టుని ధరించడం ద్వారా త్వరగా అదృష్టం పొందడమే కాకుండా అదృష్టమైన ఫలితాలు కూడా సొంతం చేసుకోవచ్చు అంటున్నారు. ఈ సప్తమృత్తికా బొట్టును ధరించడం ద్వారా అదృష్టం కలిసి రావడమే కాకుండా ఏమైనా సర్పదోషాలు, కుజదోషాలు ఉంటే కూడా తొలగిపోతాయి అంటున్నారు. బంధువులతో ఉన్న విభేదాలు, శత్రుబాధలు, రుణ బాధలు వంటివి కూడా తొలగిపోతాయి. ఆర్థిక వివాదాల నుంచి బయటపడడమే కాకుండా మంచి వ్యాపార వృద్ధి ఏర్పడుతుంది. అంతటి శక్తి ఈ సప్తమాతృక బొట్టుకు ఉంది అంటున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ పరిహారం పాటించడం ద్వారా పార్వతీదేవి అనుగ్రహం వల్ల మహిళలకు త్వరగా అదృష్టం కలిసి వస్తుంది అంటున్నారు. అదేమిటంటే ఒంటికి నలుగు పెట్టుకుని స్నానం చేసేటప్పుడు చిన్న ముద్దను పక్కన పెట్టుకోవాలి. స్నానం పూర్తయిన తర్వాత ఆ ముద్దని పచ్చని చెట్టుకి మొదట్లో పోసి ఒక గ్లాసు నీళ్లు పోయడం చేస్తే చాలా మంచిది, మంచి ఫలితం ఉంటుంది అంటున్నారు.
ఆడవాళ్ళు వంట చేశాక దేవార్చన కోసం భగవంతుడికి నైవేద్యం నివేదన చేసిన తర్వాత మిగిలిన పదార్థాలతో కొన్నింటిని తీసి ఒక బాదామాకులో ఉంచి దాన్ని నల్ల కుక్కకు ఆహారంగా అందించాలి. ఇలా చేయడం ద్వారా కుటుంబంలో అపమృత్యు దోషాలు ఉండవట. ఈ విధంగా ప్రతిరోజు కూడాను మనము ఏ విధంగా మన దినచర్యల్లో భాగంలో మార్చుకోవాలి అనేది ఇప్పుడు చూస్తున్నాం కదా. ఈ విధంగా ప్రతిరోజు చేయడం వీలు కాకపోతే కనీసం నెలకు ఒకసారి లేదా 2 సార్లు చేసినా మంచి ఫలితం ఉంటుంది. ఇవి ధరించిన అదృష్టం మీ వెంటే అంటున్నారు. ఆడవాళ్లకు అదృష్టం కలిసి రావాలంటే కొన్నింటిని ధరించాలంటున్నారు. అలాంటి వాటిల్లో ముక్కు పుడక ఒకటి. ఇది ధరించడం ద్వారా సూర్యుడి అనుగ్రహం లభిస్తుంది. అలాగే కాళ్లకు వెండి పట్టీలు ధరిస్తే చంద్రుడి అనుగ్రహం పొందవచ్చు. కళ్ళకు కాటుక పెట్టుకుంటే రాహువు అనుగ్రహం. జడలో 2 రకాలైన పూలను ధరించి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుంటే కేతువు అనుగ్రహం ఉంటుందంట. ఉదయం సాయంత్రం 2 పూటల ఆడవారు స్నానం చేసే శుక్రుడి అనుగ్రహం పొందవచ్చని చెప్తారు. అలాగే గురువారం నాడు ఎవరైనా ముత్తైదువులను ఇంటికి పిలిచి ఆమెకు భోజనం పెట్టి పసుపు కుంకుమ పూలు పండ్లు రవిక వస్త్రంతో తాంబూలం వాయనం ఇవ్వడం, నెలకోసారి ఇలా చేయడం ద్వారా మహిళలకు అదృష్టం బాగా కలిసి వస్తుందట. మహిళలు ఈ విధి విధానాలను పాటించడం ద్వారా గ్రహాల అనుగ్రహం పొంది ఏడాది మొత్తం అదృష్టం ఐశ్వర్యం సిద్ధింప చేసుకోవచ్చు అంటున్నారు. ఈ విధంగా మీరు పైన చెప్పిన విషయాలన్నీ మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం Adhyathmika Gnyanam ఛానల్ని చూస్తూనే ఉండండి. అందరికీ ధన్యవాదాలు.